అభివృద్ధి కార్యక్రమాలంటే మేమందరం అనుకోని వచ్చినాం. ఎందుకంటే మాకున్న అటాచ్మెంట్ అటువంటిది వరంగల్ రైల్వే స్టేషన్తో. మా చిన్నతనం నుంచి కూడా we got very much attachment with the railways. Warangal railway స్టేషన్లో నేను అనుకుంటా, నేను పొత్తిళ్లలో ఉన్నప్పటి నుంచి కూడా ట్రావెల్ చేసిన. డీజిల్ కార్ నుంచి మొదలుకొని I travelled all the vehicles, all the trains, whatever the train it is bypassing Warangal railway station. దాదాపు అన్ని ట్రైన్లలో కూడా ప్రయాణం చేసిన అనుభవం ఉంది కాబట్టి we got very much attached with the Warangal railway station. అటువంటి వరంగల్ రైల్వే స్టేషన్కి అలా అమృత్ భారత్ స్కీమ్లో మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నందుకు మీకు, కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా మా అందరి తరఫున వరంగల్ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వాస్తవంగా ఒకనాడు నేను కూడా పార్లమెంట్లో దాదాపు నాలుగు సంవత్సరాలు రాజ్యసభలో సభ్యుడిగా పనిచేసినాను. మాకందరికీ ఒక అనుమానం ఉండేది, భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు ఇక మిగిలాయనే ఒక అనుమానం నుంచి అసెట్ మానిటైజేషన్ అనే స్కీమ్లో ఎక్కడ రైల్వేస్ కూడా ప్రైవేట్ పరమైతాయి అనే బాధ నుంచి అలా అమృత్ భారత్ స్టేషన్లో పార్ట్గా మళ్ళీ కంట్రీ వైడ్ వీటన్నిటిని డెవలప్ చేయనందుకు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. వాస్తవంగా ఒకప్పుడు ఒకప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా మనం ప్రైవేట్ టెండర్స్ పిలిచినాం. బట్ అన్ఫార్చునేట్ అవి ఎక్కడ మెటీరియలైజ్ కాలేదు. ప్రైవేట్ విమానాశ్రయాలతో పరిధిలో ఎట్లాగైతే అవుతుందో అట్లాగే చేయాలి, లేదా విదేశాల్లో జపాన్లో కానీ మిగతా ప్రాంతాల్లో ఉన్నట్టుగా రైల్వేస్ని అభివృద్ధి చేయాలంటే ప్రైవేటైజేషన్ తప్పనిసరి అనే ఒక పరిస్థితి నుంచి మళ్ళీ కోలుకొని మళ్ళీ మనం ఇండియన్ రైల్వే ద్వారానే చేయాలని ఆలోచించడం అనేది చాలా గొప్ప విషయంగా I really congratulate Indian Railways. Indian Railways should long live in India. భారతదేశం నుంచి మేము పోతామని కూడా భయపడ్డాం. ఒక ఒక దశలో ఇండియన్ రైల్వేస్ will disappear అని నేను పార్లమెంట్లో మాట్లాడినా. If it is continue, it will disappear. I got a opportunity three times I have spoken in the floor of the Rajya Sabha on Indian Railways. అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ అభివృద్ధి వైపు అడుగులు వేయడం చాలా గొప్ప విషయంగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇంకా ఇక్కడ చాలా ఫెసిలిటీస్ డెవలప్ కావాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా మనది సౌత్ సెంట్రల్ రైల్వే పేరుకే మనది. మనకు వరంగల్, హైదరాబాద్, గుంతకల్, విశాఖపట్నం, ఇందులో మేజర్ రెవెన్యూ వచ్చేదంతా మన సికింద్రాబాద్ డివిజన్ నుంచే వస్తుంది. అంటే ఎక్కువ కాజీపేట ప్రాంతంలో వచ్చే సికింద్రాబాద్లో జరిగే ఆపరేషన్స్ నుంచే వస్తుంది. దాదాపు పదకొండు వేల కోట్ల రెవెన్యూలో మేజర్ పార్ట్ మన మన ప్రాంతం నుంచే వస్తుంది. కానీ ఇటీవల కాలంలోనే కేంద్ర ప్రభుత్వం మెల్లమెల్లగా మన ప్రాంతంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు ఇవ్వడం అనేది కనీసం హర్షించదగ్గ విషయం. గతంలో ఈ మాత్రం డబ్బులు కూడా రాకపోయేది. మనకు వెయ్యి కోట్లు, పదిహేను వందల కోట్లు ఉండేది సౌత్ సెంట్రల్ రైల్వేకి. అందులో ఎక్కువ గుంటకల్లు, విశాఖపట్నం జోన్లో ఎక్కువ జరిగేది. వాస్తవంగా మా దగ్గర తెలంగాణలో మనం ఒక్కసారి మనం లెక్కేసుకొని చూసుకుంటే ఆ పివి నరసింహరావు గారు ఉన్నప్పుడు కష్టపడి ఇక్కడికి వెళ్ళి ఆ పెద్దపల్లి, మనం కరీంనగర్ ఎట్లా పోవాలంటే ముక్కు ఎట్లున్నదంటే చుట్టూ తిప్పిపోవాలి మనం. ఆ పెద్దపల్లి దాకా పోయి వెనుకకి రావాలి. మళ్ళా స్ట్రేట్గా మనం జమ్మికుంట మీదకి వెళ్ళి కరీంనగర్కి రోడ్ వేసుకునే, రైల్వే లైన్ వేసుకునే అవకాశం ఉంది. కానీ అటువంటి కార్యక్రమాలు జరగడం లేదు. వాస్తవంగా మనకు డోర్నకల్, భద్రాచలం ఒకటే కొత్త లైన్. మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి, చిన్నతనం నుంచి ఇక్కడ తిరిగే వాళ్ళు కూడా ఒక్క రైల్వే లైన్ కొత్తవి లేవు మన దగ్గర. కాకపోతే ఈ లైన్ అవసరం కాబట్టి, because it is a gateway for north and south. Warangal అనేది భారత్ ఉత్తర భారతదేశానికి, దక్షిణ భారతదేశానికి ఒక గేట్వే. ఈ గేట్వే బైపాస్ చేయాలి కాబట్టి ఇక్కడ త్రీ లైన్స్ వచ్చినాయి. ఇప్పుడు మూడో లైన్ ఇప్పుడే కంప్లీట్ అవుతున్న దశ ఉంది. మరి దీన్ని కూడా అద్భుతంగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. మా అందరి కోరిక ఎక్కడో కాజీపేట చాలా గొప్పగా కావాలని అనుకున్నాం మనం. కోచ్ ఫ్యాక్టరీ రావాలన్నప్పటి ఉన్నది మనం చిన్నప్పటి నుంచి కళ్ళు కంటున్న పరిస్థితి. ఆ కోచ్ ఫ్యాక్టరీ పోయి ఈ మధ్య వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ పార్టీ ఫ్యాక్టరీ అన్నారు. బహుశా దాని వర్క్స్ కూడా కంటిన్యూ కావాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు కానీ, ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు కానీ, మరి కాటన్ కాటన్ వ్యాపారస్తులు కానీ, రైస్ మిల్లర్స్ కానీ అందరూ కూడా కలిసికట్టుగా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ రావడానికి మనం అంతా కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా, అన్ని రాజకీయాలకు భిన్నంగా మన ప్రాంత అభివృద్ధి కోసం, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం కూడా మనం చేయాల్సిన అవసరం, బాధ్యత ఒక్క వరంగల్ ప్రజల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మనలాంటి యూనిక్ ఫీచర్ ఎక్కడ ఉండదు, ఒక హైదరాబాద్ నగరంలోనే ఉంటుంది. మనకు హైదరాబాద్, సికింద్రాబాద్ రెండు రైల్వే స్టేషన్లు హైదరాబాద్ నగరంలో ఉంటాయి. వరంగల్ నగరంలోనే వరంగల్ కాజీపేట ఉంటుంది. మనకు చాలా తక్కువ ప్రాంతాల్లో ఇటువంటి అవకాశాలు ఉంటాయి. బాగా చేస్తే ఇది బాగా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా అద్భుతమైన ప్రగతి సాధించవచ్చు. I request additional D R M sir, more footfalls from Warangal and Hyderabad is much more in your South Central Railway. You have to increase number of the trains. Frequency of the trains also should be increased. Always we are demanding. Just we are catching the trains which is coming from Vijayawada and others long distance. You should start short distance train from Warangal to Hyderabad on regular basis. Like a shuttle service, you can run the trains from Warangal to Hyderabad. It is my humble request to you on this occasion. Third one, Warangal is a very big uh, business center. It is a very big market.
ఆసియా ఖండంలోనే సెకండ్ మార్కెట్గా చెప్పగలిగే మన మార్కెట్ వరంగల్లో ఉంది. మనకి ఇక్కడ గూడ్ షెడ్ కూడా చాలా గొప్ప గూడ్ షెడ్ ఇది. చాలా వెహికల్స్ లోడింగ్ అన్లోడింగ్ బలంగా జరుగుతాయి. మాకు చాలామంది కార్మికులు దీని మీద ఆధారపడ్డ వాళ్ళు ఇక్కడనే ఇండ్లు కట్టుకొని చాలామంది వందలాది మంది ఉన్నారు. మీరు దీన్ని పక్క స్టేషన్కు షిఫ్ట్ చేస్తున్నారు, చిన్న స్టేషన్కు. నా రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళందరికీ కూడా మీరు అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది గూడ్ షెడ్లో. ఆ గూడ్ షెడ్ని కూడా మళ్ళీ స్ట్రెంగ్తెన్ చేయండి, చాలా బాగా చేయండి. లోకల్ వాళ్ళకందరికీ అవకాశాలు ఇవ్వండి. అక్కడ.